పెద్దలందరికీ నమస్కారం. నా ఛానల్ మొట్టమొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమి కష్టమైన పని కాదు, ఖర్చుతో కూడుకున్న పని అంతకంటే కాదు. అక్కడ సబ్స్క్రైబ్ అని కనిపిస్తుంది, దాన్ని టచ్ చేయండి చాలు. ఇలా సబ్స్క్రైబ్ ఎక్కువ మంది చేసుకోవడం వలన నేను పెట్టే ముఖ్యమైన సమాచారం ఎక్కువ మందికి చేరే అవకాశం.
45 సంవత్సరాలుగా నన్ను చూశారు. నేను ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మీరు చూస్తున్నారు. నేను ఎప్పటికీ మీ మనిషిగా ఉంటా, మైనారిటీ శ్రేయోభిలాషిగా ఉంటా, మీ హక్కుల కోసం పోరాడతా, మీ సంక్షేమం కోసం పాటుపడతా, మీ సాధికారత కోసం నిరంతరం పనిచేస్తానని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఈ రాష్ట్రంలో అందరికంటే ఎక్కువ నేను క్లెయిమ్ చేసుకునే అవకాశం కూడా ఉంది. హైదరాబాద్ లో ఉర్దూ యూనివర్సిటీ పెట్టామంటే అది నేనుండగానే హైదరాబాద్ లో ఉర్దూ యూనివర్సిటీ వచ్చింది. మళ్లీ రాష్ట్రంలో విడిపోయిన తర్వాత మొట్టమొదటిసారిగా కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ మళ్లీ పెట్టాం. నేను ఒక చట్టం తీసుకొచ్చా. ఆ చట్టం ప్రకారం బిల్డింగ్ అంతా కూడా రెగ్యులేషన్స్ అన్ని చట్ట ప్రకారం కట్టాలని. చట్ట ప్రకారం కాకుండా ఒక 4-5 అంతస్తులు ఎక్కువ కడితే నా జీవితంలో ఎగ్జామ్ చేసింది మా మైనారిటీ సోదరుల కోసం ఎగ్జామ్ చేసి ఆ బిల్డింగ్ పర్మిషన్ కూడా ఇచ్చాను, చట్టాన్ని సవరించాను. మీరెన్నో ఉద్యమాలు చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు. ఉర్దూ రెండో భాష చేయాలంటే ఎవరు ఒప్పుకోకపోతే నేను ఆ రోజు 24 జిల్లాల్లో 13 జిల్లాల్లో ఉర్దూ రెండో భాష చేసి తెలుగుదేశం పార్టీది. మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ పెట్టింది తెలుగుదేశం పార్టీ, ఉర్దూ అకాడమీ పెట్టింది తెలుగుదేశం పార్టీ, వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని పరిరక్షించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. సమైక్య ఆంధ్రప్రదేశ్ లోనే నేను ఆ రోజు ఒక ట్రిబ్యునల్ వేసి ఆడిట్ చేపించాం ఆస్తులన్నీ. ఈ ఆస్తులు అన్యాక్రాంతం కాకూడదని, శాశ్వతంగా మీకు ఉండాలని ఆ రోజు నుంచే ప్రయత్నం చేస్తూ వచ్చాం. అయితే ఈ రాష్ట్రం వచ్చిన తర్వాత 25-26లో 5,434 కోట్ల రూపాయలతో మైనారిటీ సంక్షేమ బడ్జెట్ పెట్టుకున్నాం. ఇది కాకుండా ఈ రోజు మీరు చూస్తే ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వడం లేదు. మన రాష్ట్రంలో కొన్ని ఇబ్బందులున్నాయి, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ ఇబ్బందులు నేను ఆ రోజు హైదరాబాద్ అన్ని విధాలా అభివృద్ధి చేశాను. నేను దృష్టిలో పెట్టుకున్నది ఓల్డ్ సిటీ పక్కన ఎయిర్పోర్ట్ కట్టాను, మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను దూరదృష్టితో కట్టాను అది కూడా. అదే మరి ఒక ఔటర్ రింగ్ రోడ్ వేస్తే ఈ రోజు మీరు చూస్తే హైదరాబాద్ లో ఉండే ముస్లిమ్స్ అంతా బ్రహ్మాండంగా కోటీశ్వరులు లక్షాధికారులు అయ్యారంటే అది ఆ రోజు నేను చేసిన పని అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.
ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి ప్రవర్తనని వాటిని చూసి చాలామంది పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ప్రశ్నించరేంటి అని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారిని రకరకాలుగా విమర్శలు కూడా చేస్తున్నారు. కానీ ఒక చిన్న విషయం ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ కానీ అలాగే జగన్ గారితో కలిసినప్పటికీ కూడా వీళ్ళు ఏమి చేయలేరు. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారిని ప్రతిఘటిస్తే వచ్చే లాభం ఏమి లేదు, నష్టం తప్ప.
పవన్ కల్యాణ్ గారు ప్లాన్ లేదు అని రకరకాలుగా ఆయన్ని విమర్శించే వాళ్ళు ఒక్కసారి చిన్న విషయం తెలుసుకోవాలి. ఆయన ఎంత సిస్టమేటిక్గా ప్లాన్లు వేస్తున్నారు, ఎంత సిస్టమేటిక్గా స్టెప్లు వేస్తున్నారు అనే విషయాన్ని మనం కొద్దిగా ఆలోచిస్తే అర్థమవుతుంది. 2014 సమయంలో ఆయన అసలు పోటీయే చేయలేదు. దానికి కారణం ఏంటి? అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి బలం కూడా కావాలి, ఇక్కడ కూటమి ప్రభుత్వం కావాలి, తెలుగుదేశం ప్రభుత్వం కావాలి, కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ కావాలి. అట్ the same time Jagan గారు కూడా బలపడాలి. జగన్ గారు బలపడకపోతే ఎలాగా, ఇక్కడ ఇంకో ఆల్టర్నేటివ్ పార్టీ లేకపోతే కష్టం కదా అనే ఉద్దేశంతో అప్పుడు ఆయన చేరలేదు, టీడీపీ గెలిచింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు మధ్యలో యూటర్న్ తీసుకుని బయటకు వచ్చేసారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు బాగా బలపడ్డారు, బలపడి గెలవడం అనేది జరిగింది, మనం చూసాం అంతాను. అప్పుడు 2019 ఎన్నికల టైంలో ఎవరికి వాళ్ళు వేరువేరుగా వెళ్ళారు. ఆ వెళ్ళినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాగా బలపడ్డారు. ఆ విషయం కూడా అందరం చూసాం. అంటే 2024కి వచ్చేసరికి ఏం చేశారు? అప్పుడు పవన్ కళ్యాణ్ గారు స్వతంత్రంగా వెళ్తే గెలవరు అన్న విషయం స్పష్టంగా అర్థమవుతుంది ఆయనకి. గెలిచినా గెలవకపోయినా ముందు రూలింగ్ తీసుకునే అవకాశం అయితే ఉండదు, ఏదో చీలికలు తప్ప రూలింగ్ తీసుకునే అవకాశం ఉండదు. అందుకని తెలివిగా ఆయన టీడీపీతో బీజేపీతో కలిసి ఒక కూటమిని ఏర్పాటు చేసి తద్వారా గెలుపొంది జగన్ గారిని చిత్తుగా ఓడించేశారు. సరే, బాగుంది. అయిన తర్వాత పవన్ కళ్యాణ్ గారికి చేతికి రాజ్యం వచ్చింది. ఆయన ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఎన్ని చేస్తున్నప్పటికీ కూడా ఏం పట్టించుకోకుండా ఆయన వంతు కృషి ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఏంటి? ఇప్పుడు బీజేపీతో కలిసి ఉన్నారు, బీజేపీకి రూలింగ్ పార్టీ నెగిటివ్ ఎలాగ పడుతుంది, పడినప్పుడు రేపు పొద్దున కాంగ్రెస్ రాకపోతుందా, ఆ కాంగ్రెస్ వచ్చినప్పుడు ఆయన మనుగడ ఎలాగా అనే ఉద్దేశంతో ఆయన ముస్లింలకు వరాలు ఇస్తూ, మైనార్టీల వరాలు అంటూ అలా చేస్తూ చివరికి మెల్లిమెల్లిగా ఆయన రెండు పడవల మీద కాలుగా ప్రయాణం సాగిస్తున్నారు. ఇది కొద్దిగా ఆలోచిస్తే అర్థమవుతుంది. అంటే ఒకవేళ బీజేపీకి కనుక సరైన మద్దతు రాకపోతే అప్పుడు కాంగ్రెస్తో కలిసి అయినా ఏదైనా చేయొచ్చు అనే ఒక ఆలోచన చంద్రబాబు నాయుడు గారి మనసులో ఎప్పుడూ ఉంది. అది మనకి వీడియో ఇప్పుడు నేను చూపిస్తానో చూస్తేనే అర్థమవుతుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు అప్పుడు పెద్దగా ఆలోచించట్లేదు, ఎందుకంటే ఆయనకు అవసరం లేదు. ఇప్పుడు రూలింగ్ ఉంది చేతిలోను, ఆయన చేతిలో అధికారం ఉంది. కానీ చంద్రబాబు నాయుడు గారు చేసే ప్రతి పనిలోనూ ఆయన ఏమీ మద్దతు నేను చూపించట్లేదు. కానీ ఆయన శాఖల్లో పనులు మాత్రం చక్కగా చేస్తున్నారు. ఆయన్ని రెచ్చగొట్టి అనవసరంగా ఏం చేసినా ఆయన ఏం పట్టించుకోవట్లేదు. ఆయన కేవలం ఆయన వరకు ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు ముందుకి. అంటే ఇప్పుడు నెగిటివ్ ఏమొచ్చినా ఒకవేళ చంద్రబాబు నాయుడు గారికి ఉంటుంది. ఆ నెగిటివ్ యొక్క మచ్చ బీజేపీకి కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ పడదు. ఇక రేపు పొద్దున్న వచ్చే ఎలక్షన్లో సరే, ఆ తర్వాత అప్పుడు ఉండే వ్యూహాలు మోడీ గారి వ్యూహాలు మోడీ గారికి ఉన్నాయి. మోడీ గారు ఇప్పటిదాకా ఓటమిని చవిచూడని ప్రధానమైన నాయకుడు. ఆయన పథకాలు ఆయనకు ఉన్నాయి. అలాగే పవన్ కళ్యాణ్ గారి పథకాలు పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాయి. అప్పుడు ఇంకా గొప్పగా ఎదగడానికి పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఊరికే కొంతమంది రాజకీయ లబ్ధి కోసం పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తున్నారు. అది మనం తెలుసుకోవాలి. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నించినా ఆయన చేయగలిగేది ఏమీ లేదు.
ఊరికే ఆయన్ని రెచ్చగొట్టేసి ఇప్పుడు ప్రభుత్వాన్ని కూల్చేయడానికి తప్ప ప్రభుత్వం కూల్చడానికి కూడా పనికిరాదు, సరిపోదు. అందుకని ఎందుకు ఊరికే లేనిపోయిన శ్రమ? అందుకని కొద్దిగా ఆలోచించి పవన్ కళ్యాణ్ గారి మద్దతుని, పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మనం మద్దతుని పెంచుకుంటూ వెళ్ళడమే మనం చేయవలసిన పని. అంతేగాని ఆయన ఊరికే మీరేం చేస్తున్నారు మీరేం చేస్తున్నారు, కొంతమంది ప్రత్యేకించి ఆయన్ని రెచ్చగొట్టడం, ఆయన మీదకి బురద చల్లడం, అలాగే బీజేపీని ఏం చేయట్లేదని చెప్పి బీజేపీని బురద చల్లడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది రాజకీయ లబ్ధి కోసం వాళ్ళు చేసే ప్రయత్నాలను గమనించి మన వరకు మనం పవన్ కళ్యాణ్ గారిని, భారతీయ జనతా పార్టీని బలపరుచుకుంటూ వెళ్తే భవిష్యత్తులో పవన్ కళ్యాణ్ గారు ఇంకా పెద్ద నాయకుడిగా ఎదిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. అదే కూటమి కట్టకుండా ఉంటే పవన్ కళ్యాణ్ గారికి ఏవో కొన్ని సీట్లు వచ్చి ఉండొచ్చు, కానీ రూలింగ్ అయితే చేతిలోకి రాదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి పదవి వచ్చింది, రూలింగ్ వచ్చింది, అట్ the same time ఆయన ఏంటో నిరూపించుకోవడానికి అవకాశం వచ్చింది. అంచేత దయచేసి అర్థం చేసుకోండి. ఊరికే పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీని మీరేం మాట్లాడరేంటి, తెలుగుదేశం పార్టీ చేస్తున్న ఈ దురాఘాతాలకి అని మాత్రం అనవసరంగా ఆయన దూరం చేసుకోవద్దు. ఇది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే భవిష్యత్తులో ఎలాగైనా కాంగ్రెస్ రాకపోతుందా అనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆయన పథకాలు ఆయనకున్నాయి, ఆయన పథకాలు ఆయనకుంటే మోడీ గారి పథకాలు మోడీ గారికి ఉంటాయి, అలాగే పవన్ కళ్యాణ్ గారి పథకాలు పవన్ కళ్యాణ్ గారికి ఉంటాయి. పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పని ఏదైతే ఉందో అది చాలా సిస్టమేటిక్, స్లో అండ్ స్టడీగా ఆయన చేయవలసిన పథకాలు అన్నీ ఆయన చేస్తున్నాడు. అంచేత నాకు తెలిసినంత వరకు ఆంధ్రప్రదేశ్లో ఒక మహానాయకుడు అనే పేరు చెప్పాలి అంటే పవన్ కళ్యాణ్ గారి పేరే చెప్పచ్చు. భవిష్యత్తు కూడా ఆయనదే. ఎందుకంటే ఆయన 100% స్ట్రైక్ రేట్ ఉంది అన్న విషయం చూస్తేనే మనకు అర్థమవుతుంది ఆయన స్థాయి ఏ రేంజ్లో ఉంది అన్నది. ఆయన బీజేపీ కలిసి ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా అద్భుతాలు చేయొచ్చు. అయితే దానికి జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు మోడీ గారు తిట్టట్లేదంటే మోడీ గారి వ్యూహం మోడీ గారికి ఉంటుంది. అంచేత అనవసరంగా పవన్ కళ్యాణ్ గారు ఏం చేయట్లేదు, బీజేపీ ఏం చేయట్లేదని ఎవడో చెప్పాడు కదా అని చెప్పేసి మనం కూడా అలా భావించి ఆయన్ని దూరం చేసుకోవడానికి ప్రయత్నించద్దు. దానివల్ల నష్టపోయేది మనమే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని రక్షించడం కోసం భారతీయ జనతా పార్టీ నిరంతరం కృషి చేస్తోంది. అయితే చంద్రబాబు నాయుడు గారితో ఎందుకు జట్టు కట్టారు అంటే గెలవలేక కాదు, మనం గెలవచ్చు కూడా. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు లేకుండా కూడా పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ కలిపి గెలవచ్చు. కానీ అప్పుడు మళ్ళీ త్రిముఖ పోటీ ఉండిపోతుంది. మళ్ళీ ఓ పక్కన చంద్రబాబు నాయుడు గారు బలపడుతూ ఉంటారు, ఓ పక్కన జగన్ గారు బలపడుతూ ఉంటారు. దానివల్ల ప్రయోజనం లేదు. అలాగే చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరి దగ్గరికి మోడీ గారి మీద చాలా దుష్ప్రచారం చేశారు యూటర్న్ తీసుకున్న తర్వాత. అవన్నీ ఎవరు సరిచేస్తారు? అంచేత అవన్నీ సరిచేయడానికి చంద్రబాబు నాయుడు గారి చేత ఎవరు చేసినా, ఎవరు చల్లిన బురద ఆయన చేత కడిగించాలి. అది మోడీ గారు వేస్తున్న పథకం. అంచేత ఈ పథకాలను అర్థం చేసుకోండి. రాజకీయ నాయకులు ఏదో చెప్పారు కదా అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారిని, బీజేపీని అనవసరంగా మనం ఆడిపోసుకోవడం వల్ల ప్రయోజనం లేదు. మన వరకు మన మద్దతుని భారతీయ జనతా పార్టీకి, జనసేనకి అలాగే కొనసాగిస్తూ ఉంటే ఖచ్చితంగా ధర్మం రక్షించబడుతుంది, భవిష్యత్తు మనదే అవుతుంది. ఇప్పుడు తాత్కాలికంగా ఏవో జరుగుతున్నాయి చూసారా, వాటిని చూసి కంగారు పడవలసిన పని అయితే లేదు. ఎవరి జాగ్రత్తలు వాళ్ళకు ఉంటాయి, ఎవరి ప్రణాళికలు వాళ్ళకు ఉంటాయి. కానీ అంతిమ విజయం మాత్రం ధర్మానిదే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఒక మహానాయకుడు అవడానికి ఆయన దగ్గర ఉన్న నాయకత్వపు లక్షణాలన్నీ కొద్దిగా పరిశీలిస్తే అందరికీ అర్థమవుతుంది. జై హింద్.